కాంగ్రెస్ అంతర్గత విషయాల్లో ఇతరుల జోక్యం తగదు. కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడం మానుకోవాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మక్కన్ సింగ్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హెచ్చరించారు. సోమవారం పెద్దపల్లిలోని ఆర్కే గార్డెన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మక్కన్ సింగ్ మాట్లాడుతూ,
సిగ్గు బుద్ధి మానం ఉందా అని అడుగుతాము. గతంలో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచన చేసుకొని చేసిన తర్వాత మాట్లాడాలి. నీకు రాజకీయంగా పుట్టగతులు లేవు, నీకు గుర్తింపు లేవు, నీకు అడ్రస్ లేకుండా పోయిన ఒక దుర్మార్గమైన ఆలోచనతో నువ్వు ఒక నిందలేయాలని ప్రయత్నం చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ప్రభుత్వానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాల్లో నువ్వు జోక్యం చేసుకొని మాట్లాడుతున్నావు ఎంత చిన్నగా దిగజారినో మీ యొక్క గుర్తింపును మీరే ఇవాళ బయటికి చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ఒక కార్యక్రమం జరిగినప్పుడు ప్రభుత్వ ఇన్వైట్ ప్రతి ఒక్క శాసనసభ్యుడికి, పార్లమెంట్ సభ్యుడికి అందరు కూడా పోయింది. ఎక్కడా కూడా పిలవకుండా అమర్యాద జరగలేదు. తర్వాత ఐఎన్పిఆర్ సంబంధించిన పోస్టర్లు అన్నీ కూడా ప్రభుత్వం సంబంధించిన సంక్షేమాలన్నీ ఇస్తూ ఉంటారు. ఉదాహరణకి మేము శాసనసభ్యులం, మా విద్యాన సీనియర్ శాసనసభ్యుడు, మేము శాసనసభ్యులం. గవర్నమెంట్ అక్కడ ఉంటుందా? శాసనసభ్యుడి ఫోటో ఉంటుందా? ఉంటుందా అని అడుగుతాము. ఉండదు. ప్రభుత్వం ఐఎన్పిఆర్ వాళ్ళు ఎవరైతే ఆ జిల్లాకు మంత్రి ఉంటేనో ఆ మంత్రికి సంబంధించిన ఫోటో ఉంటుంది. తర్వాత అధికారులు ఎవరైతే ఇన్వైట్ చేస్తారో ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది, ముఖ్యమంత్రి ఉంటుంది. వాళ్ళు ఇవాళ అందరి ఫోటోలు అంటే జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలో అందరి శాసనసభ్యులు వేయాలి, ఈ జిల్లాలో అందరు పార్లమెంట్ సభ్యులు కూడా వేయాల్సి ఉంటుంది. స్పేస్ రీత్యా ఎవరి గౌరవం ఎవరికి ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వానికి ఎక్కడా తేడా లేకుండా ఇచ్చేటువంటి వ్యవస్థ ఈరోజు మా ప్రభుత్వంలో ఉంది. మీరు మొన్నటి వరకు 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చూపించారు. ఇవాళ మీరా బలహీనుల విషయంలో మాట్లాడుతున్నది. ఇవాళ బీసీ కులగణన చేసి
ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడవుతారని చెప్పారు. కానీ కాలే, దళితుడు కాలే, ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు. మరి మీరు 10 ఏళ్లలో రెండు ప్రభుత్వాలల్లో ఎంతమంది దళితులకు మీ పార్టీలో పదవులు ఇచ్చారు ప్రజాప్రతినిధులు? ఆనాడు ఒకసారి రాజయ్యను మంత్రి పెట్టారు. పెట్టి 6 నెలలు కాకముందే, సంవత్సరం తిరగకముందే రాజయ్యను వీకి కడియం శ్రీహరిని పెట్టారు. మళ్ళీ రెండోసారి కొప్పులీశ్వర్ పెట్టారు.
అంటే ఒకసారి ఒకళ్ళను ఆయనను తీసి మళ్ళొకళ్ళు, మళ్ళొకసారి రెండో గవర్నమెంట్ మళ్ళొకరు. కానీ ఇవాళ మన ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు దళితులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఇవాళ స్పీకర్గా దళితుడు ఉన్నాడు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా దళితుడు ఉన్నాడు, ఆరోగ్య శాఖ మంత్రిగా దళితుడు ఉన్నాడు. అంటే మూడు ముఖ్యమైన శాఖలల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసింది. చేయడం ఉప ముఖ్యమంత్రిగా దళితులను పెట్టి ఇవాళ ఎక్కడ ఏ పోస్టర్ వేసినా, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా తప్పకుండా ముఖ్యమంత్రి గారితో పాటు సమానంగా ఇవాళ దళితుడు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి. ఇవాళ ఎంపీ గారి మీద మాకు కూడా గౌరవం ఉంది. మా ఎంపీ గారికి నువ్వేం పనిచేసి గెలిపే గడ్డం వంశీ గారిని మేము ఇవాళ మంత్రిగా శ్రీధర్ బాబు గారు 50,000 చిల్లర మెజార్టీ ఇచ్చింది. ఇవాళ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 1,40,000 1,50,000 ఓట్ల మెజార్టీతో ఇవాళ మా ఎంపీ గారు గెలిస్తే, మా పార్లమెంట్లో, పెద్దపల్లి పార్లమెంట్లో, అందులో పెద్దపల్లి జిల్లా నుండి 50,000 పైచిలకు మెజార్టీ వాళ్ళ శ్రీధర్ బాబు గారు ఇచ్చారు. 8,000 చిల్లర ఇక్కడ మక్కాన్ సింగ్ గారు ఇచ్చారు. 5,000 చిల్లర నేను మెజార్టీ ఇచ్చాను. ఇలా మంచిర్యాల జిల్లాలో అక్కడ వాళ్ళు మెజార్టీ ఇచ్చారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, గెలిపించుకున్నది మేము. మా ఎంపీ గారిని ఒక దళితుడిని అవమానపరచాలి, దళితుడిని కించపరచాలి అటువంటి ఆలోచన ఎవరికి లేదు. ఇవాళ అక్కడే ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఇవాళ నా నియోజకవర్గంలో కూడా ఫ్లెక్సీలు కట్టారు. అక్కడక్కడ ప్రభుత్వం హోల్డింగ్లు కట్టారు. అలా మరి శాసనసభ్యులు నా ఫోటో లేదన్న అంటే నన్ను కించపరిచినట్ట. అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమం కాబట్టి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్పోజింగ్ చేసే కార్యక్రమం కాబట్టి, ఏదైతే సంబంధితమైన మంత్రులు, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రుల ఫోటోలు పెట్టి అది కట్టడం జరిగింది. అంతే తప్ప ఎక్కడ కూడా ఇవాళ ఎంపీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అధికార యంత్రాంగం ఎంపీ గారు కూడా చెప్పారు, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇవాళ ఎంపీ గారు దానికి అటెండ్ అవుతూ ఉన్నారు. మీరేదో నువ్వేదో మధ్యలో వచ్చి ఇవాళ నువ్వేదో సొల్లు కాల్సిన అవసరం లేదు పుట్టమధు గారు. ఇవాళ మాకు మా అంతర్గత సమస్య ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది, మేము కూర్చుని మాట్లాడుకుంటాం. అంతేగాని ఒక మహిళ గౌరవంగా ఇవాళ సరస్వతి పుష్కరాలకు మీరు వెళ్ళి చూస్తే నిజంగా కూడా మనం కళ్ళు చెదిరిపోయే విధంగా, మనందరం కూడా ఆశ్చర్యపోయే విధంగా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు జరిగాయి. ఒక మహిళా అధికారి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శైలజ రామయ్య గారు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసినారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఏర్పాట్లు బాగున్నాయా లేవా అని మీరు చూడండి. కానీ చిన్న విషయాన్ని, గోరంత విషయాన్ని పెట్టుకొని దాన్ని మీ కళ్ళు మండుతూ ఉన్నాయి, మీరు ఆ కళ్ళతో చూడలేకపోతూ ఉన్నారు. మీ ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమం అయితే అవుతూ ఉంటే మీకు బాధ అవుతూ ఉంది, మీ కడుపు మండుతూ ఉంది, ఇది ఇక్కడ ఎందుకు అవుతుంది, ఇంత మంచి కార్యక్రమం ఎందుకు అవుతుంది అనే బాధ తప్ప మీకు ఇంకో బాధ అనేది అయితే అనుకుంటలేదు. ఎందుకంటే అది నువ్వు మాట్లాడే విషయం కాదు అది. ఎందుకంటే నువ్వు ఒక ఎమ్మెల్యేగా చేసి, మీరు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి ఒక వ్యక్తి మాట్లాడవలసినటువంటి అంశం కాదు, అది మాట్లాడి దిగజార్చుకోవాల్సినటువంటి అంశం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు మీరు మాట్లాడి మీ స్థాయిని దిగజార్చుకున్నారు. ఒక ఎమ్మెల్యే, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేసి ఆ స్థాయి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలా ప్రోటోకాల్ మీకు తెలియదు అనుకుంటున్నాను నేను, కావాలని బురదజల్లే ప్రయత్నం అది. ఎందుకంటే అది ఏదున్నా ముఖ్యమంత్రి గారు ఆ రోజు అక్కడ సరస్వతి పుష్కరాల కార్యక్రమం వచ్చినప్పుడు అది ఏదైనా అంతర్గత సమస్య ఉంటే ముఖ్యమంత్రి గారు పిలిచి మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఇటువంటి మాటలు మీరు మాట్లాడొద్దని చెప్పి మరోసారి నేను కోరుతా ఉన్నా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మహిళా అధికారిని అగౌరవపరిచే విధంగా వారిని మాట్లాడే కాబట్టి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
క్షమాపణలు చెప్పాలి.
మీరేమైనా మాట్లాడితే అక్కడ మంత్రిగా శ్రీధర్ బాబు గారు అన్నారు, ఆ మంత్రి శాసనసభ్యులు శ్రీధర్ బాబు గారు అన్నారు. మీరు శ్రీధర్ బాబు గారి గురించి మాట్లాడండి. మంత్రి గారికి ఏమైనా అట్లంచెలు ఏమైనా తప్పు జరిగినట్టు కనిపిస్తే మంత్రి గారి గురించి మీరు మాట్లాడండి. కానీ మీరు పదే పదే అంటే ఎప్పుడు మీకు అది అలవాటు అట్లా మాట్లాడండి. మరోసారి కూడా అటువంటి మాట్లాడుకుంటుంటే మీకు బాగుంటుంది, మీ రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇదివరకు ఇటువంటి మాట్లాడుకునే మీ స్థాయి అక్కడికి తెలిపోయింది. అటువంటి ఇంకోసారి మాట్లాడద్దని చెప్పి.